మీతో పాటుగా ఇక్కడికి వీచేసినటువంటి కవి రచయిత ఎస్వి మల్లిక్ తేజ గారు రెండు విషయాలు చెప్పాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
పెద్దలందరికీ నమస్తే. kalivi vanam టీం అందరికీ శుభాకాంక్షలు. దర్శకులు raj narendra గారికి, యాక్ట్రెస్ naga durga గారికి, మ్యూజిక్ డైరెక్టర్ మదీన్ తమ్ముడు, మిత్రులు మాటల తిరుపతి, కమల్, కాసల శ్యామన్న గీత రచయితలు. ముఖ్యంగా ఈ నేచర్, ఈ ప్రకృతిని దీనిపైన ఖర్చు పెట్టడానికి ఆస్వాదిస్తాం, కానీ దాని మీద ఖర్చు పెట్టి సినిమా తీయడానికి ఎవరు కూడా ముందుకు రారు. దానికోసం ధైర్యంగా ముందుకు వచ్చేటువంటి నిర్మాతలకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మొట్టమొదటి రీల్ క్యాసెట్ అప్పటి నుంచి వెళ్ళి ఈ ఫీల్డ్కి వచ్చినప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే సీడీలు వచ్చింది, తర్వాత ఏంటి అంటే యూట్యూబ్ వచ్చింది. తర్వాత ప్రతి ఒక్కరి లక్ష్యం ఇప్పుడు ఏంటి అంటే సినిమా ఎప్పటి నుంచో ఉంది, కానీ సినిమా తీయడం చాలా కృషి పట్టుదల ఉంటే చాలా సులువు అనేటువంటి విషయాన్ని వల్ల మనకి ఈ వేదిక ద్వారా తెలిసింది. Thank you Rajanna. ఖచ్చితంగా నెక్స్ట్ ఏంటి అంటే ప్రతి ఒక్కరు డ్రీమ్ సినిమానే, ప్రతి ఒక్కరు సినిమా చేస్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా రాబోయే ఒక 5 ఏళ్లలో ప్రతి ఒక్కరు సినిమా చేస్తారు. ఇది మాత్రం ఖచ్చితంగా నమ్మకం వచ్చింది ఇక్కడ నుంచి. కాబట్టి మరొకసారి టీం అందరికీ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, యూట్యూబర్స్ అందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు. Thank you, thank you.
Thank you అన్న, thank you very much. ఎందుకంటే ఇక్కడున్న ప్రతి యూట్యూబరు రాకుండా పాపం షూటింగ్లలో బిజీ ఉండి ఫోన్ల ద్వారా ఎప్పటికప్పుడు మాకు చెప్తున్నారు. వాళ్ళు కూడా అందరూ సినిమాలలో ఎదగాలని మనస్ఫూర్తిగా మీతో పాటు అందరం కోరుకుంటున్నాం. నిజంగా thank you very much మల్లికన్న.